Point sir. యాక్చువల్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఏదైతే సినిమా పరిశ్రమ గురించి మాట్లాడడానికి చిరంజీవి గారు వెళ్ళినప్పుడు మీకు చేతులు జోడించి దండం పెడుతున్నాను అని అన్నప్పుడు కూడా pawankalyan గారు దాన్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నారు ఆ విషయాన్ని.
ఏ అక్కడికి వస్తాను, అక్కడికే వస్తాను, అది కూడా వస్తాను, అదే వస్తాను, అక్కడికి వస్తాను. అవి మొత్తం టోటల్గా ఎప్పుడైతే ఈ రాక్షస పాలన మనం తరిమి కొట్టాలి, ఇలాంటి వ్యక్తిని మనం ఈ ప్రజల దగ్గర ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, ఈ వ్యక్తి కానీ మళ్ళా ఐదు సంవత్సరాలకు వచ్చాడంటే మనం హిట్లర్ పాలన అవుతుంది అని అంటూ సినీ ఇండస్ట్రీ నాశనం అయిపోద్ది, ఐదు రూపాయలు కానీ పది రూపాయలు కానీ నా మీద కక్షని సినిమా ఇండస్ట్రీ మీద తీర్చుకోవద్దు, నా మీద కోపాన్ని సినీ ఇండస్ట్రీ మీద తీర్చుకోవద్దు, అలాగే నా మీద కోపాన్ని నా అన్నదమ్ముడి మీద తీర్చుకోవద్దు, నా అన్నదమ్ముడిని రోడ్డు మీద నడిపించి నా కో ఆర్టిస్ట్ను ఆరు హాఫ్ కిలోమీటర్ నడిపించి ఆయన ఇబ్బంది పెట్టావు, ఎన్నో చేసావు, అన్నీ నేను మాకు గుర్తున్నాయి, కానీ ఏ రోజు కూడా కక్ష సాధింపు చర్యలు మేము చెయ్యం అంటూ ఎలాగైనా సరే ఆయన్ని గవర్నమెంట్ని ఎలాగైనా సరే ప్రజల మంచి పాలన ఇవ్వాలి. అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అప్పుడు సపోర్ట్ చేద్దాం అని ఒక ఆలోచన బేషత్తుగా వచ్చి మాట మాట తప్పని మనం తిప్పని మనిషి ఎవరైనా ఉంటే అది అది pawankalyan గారు వచ్చి ఆయన మరి అరెస్ట్ని ఖండిస్తూ బేషత్తుగా ఆయన నిలబడ్డాడు.
నిలబడ్డారు.
నిలబడిన తర్వాత బీజేపీని ఒప్పించాడు, సీట్లు ఆయనకి ఇచ్చిన సీట్లు బీజేపీకి ఇచ్చాడు.
రైట్.
అలాంటిది ఎన్నో త్యాగాలు చేసుకుంటూ ఈ కూటమిని నిలబెట్టడానికి, కాపాడటానికి, రాష్ట్రంలో గెలిచే ఇంకా ఎక్కువ సీట్లు గెలిచే అవకాశాలు ఉన్నా కూడా ఓటు చేరకూడదు అని, నువ్వు ఓటు చేరకూడదు, మంచి పాలన రావాలని ఒక ఆలోచనతో తక్కువ సీట్లు తీసుకొని నైన్టీన్ ఫిఫ్టీ టూ తర్వాత హండ్రెడ్ పర్సెంట్ గెలిచిన పార్టీ ఏదైనా pawankalyan గారి పార్టీ. అలాంటిది అంతా చేసుకొని ఇంత దాకా తీసుకొచ్చి మధ్యలో తీసుకొస్తూ గెలుపు వాటి నువ్వు అని నేను అన్నంత పొజిషన్లో ఉండేటప్పుడు ఒక టోటల్గా pawankalyan ఓడించడానికి నాలుగు ఇరవై నిమిషాలకు పవన్ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి అక్కడ పిఠాపురంలో ఉండి ఎలాగైనా ఓడించాలని నాకు ఒక ఒక కుళ్ళి కుతంత్రంతో పెడితే అక్కడ ఒక ప్లాన్ జగన్మోహన్ రెడ్డి గారి ఉచ్చులో allu arjun గారు కానీ పడ్డారేమో అని అనుకుంటున్నా. ఎందుకంటే ఆయనకి తెలియకుండా ఆయన పడ్డాడు. మామయ్య పోరాడుతున్నప్పుడు ఒక ఫ్రెండ్స్ కోసం వెళ్ళడం తప్పులేదు, కానీ ఒక పోరాటంలో నువ్వు అని నేను అన్నట్టు పోరాడుతున్నప్పుడు రెండు గంటల్లో ఎలక్షన్ ముగుస్తుందనగా ఒక ఒంటి గంట ఇరవైకి తల్లి లెటర్ వచ్చి ఆ యాంటీగా వస్తుందనగా ఇవన్నీ ఒక ప్లానింగ్ చేసి బిఫోర్ అన్ని గ్రాఫిక్స్ చేసి బిఫోర్ జనాలు సమ సమీక్ష సమీక్షించి కరెక్ట్గా వెళ్ళిన ఐదు నిమిషాలకు అంత మొత్తం టోటల్గా సోషల్ మీడియాలో ఎలా స్ప్రెడ్ అయింది ఫైవ్ మినిట్స్. అంటే ఈ ప్లానింగ్ అంతా కూడా ఆ లెటర్ ఆపడం కోసం టూ అవర్స్లో ఇక ఎలక్షన్ ముగుస్తుంది.
అవును.
అక్కడ నాలుగు నలభై ఐదు నిమిషాలకు అక్కడ ఆయన ఆయన ప్రసంగం స్టార్ట్ అవుద్ది. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం పీఠాపురంలో. ఎలాగైనా pawankalyan గారు ఓడించాలి, అలాగే ఆ కుటుంబంలో స్విచ్ పెట్టాలి, ఆ కుటుంబంలో గొడవ పెట్టాలి, ఆయన నైజం బయట పెట్టుకొని ఆయన్ని ఒక ఒక పావుగా వాడుకున్నారేమో, ఆయన దీంట్లో ఈ ఊబులో పడ్డారేమో, వాళ్ళ రెడ్డి రెడ్డి అనుకున్న ఒక ఆలోచనలో మన స్నేహారెడ్డి గారు కానీ, వాళ్ళు శిల్పారామ రవి రెడ్డి గారు కానీ, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి తెలిసి తెలియకుండానే ఊబిలో పడ్డారేమో అనేది నా అనుమానం.
శిల్ప చక్ర ఇక్కడ సామాజిక వర్గం వాళ్ళ వర్గ అంటే వాళ్ళ వర్గానికి వాళ్ళు న్యాయం చేయాలనుకున్నారు.
యాసెస్ న్యాయం అను అనుకుంటున్నా. అది అనుకుంటూ ఇక్కడ ఏమైపోయిందంటే, ఇక్కడ pawankalyan గారికి తొంభై తొమ్మిది మంది సపోర్ట్ చేసి ఒక్కరు సపోర్ట్ చేయకపోయినా పెద్ద బాధ కాదు. కానీ అక్కడ ఓటమి గెలుపు ఒక్కరి కోసం కాదు. బాధ ఏంటంటే ఒక మెగా కుటుంబం అనే మెగా ఫ్యామిలీ అనే ఒక కుటుంబంలో ఒక ఫ్యామిలీ మెంబర్గా అందరూ గ్రూపులో ఉన్నప్పుడు నా సొంత మనిషే బయటికి వెళ్ళి నా అవతల వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నప్పుడు ఏంటి అనేది ఒక మనసులో ఒక బాధ అనిపించవచ్చు, కానీ బయటికి చెప్పలేదు ఆయన. కానీ ఆయన ఎవరిని రమ్మని అడగలేదు, అన్నదమ్ముని కానీ భర్త వదిలిని కానీ ఎవరు అడగలేదు. స్వచ్ఛందంగా మేము కూడా ప్రపంచంలో ప్రతి ఒక్కరూ pawankalyan గారి కోసం వెళ్ళి, అమ్మ pawankalyan గారిని ఓడి చేయండి, గెలిపించండి, ఆయన అసెంబ్లీకి పంపించండి అని ప్రతి ఒక్కరు వెళ్ళారు.
అవును.
అది చాలా గొప్ప విషయం. కానీ ఒక మనసులో అన్నయ్య గారికి కానీ, వదినకి కానీ, ఆయనకి కానీ, naga babu గారికి కానీ ఒక బాధ ఉంది, ఫ్యాన్స్ ఉంది. అయినా దిగమింగుకున్నారు. ఎలక్షన్ అయిపోయింది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆయన ఒక ఫీట్ పెట్టాడు. ఆ ఫీట్కి మళ్ళీ ఇంకొకరు పెట్టారు. అంటే నేను అనుకుంటున్నాను ఏంటంటే అది ఆయన పెట్టాడా లేకపోతే వాళ్ళ టీం పెట్టిందా నాకు తెలియదు.
రైట్.
ఆ టీంలో ఇప్పుడు కొత్త కొత్తగా చేరారు, కొత్త కొత్తగా ఎవరో చేరి వాళ్ళందరూ ఈ కుటుంబానికి గ్యాప్లు తీసుకొస్తున్నారేమో ఈ యువతకి. అంటే ఆ కుటుంబానికి వాళ్ళు వాళ్ళు రావ వాళ్ళు వాళ్ళ ప్లాట్ఫామ్ అంటే వాళ్ళు దగ్గర అవ్వడం కోసం ఈ కుటుంబ మెగా కుటుంబానికి అల్లు కుటుంబానికి దూరం చేస్తున్నారేమో అని అనుకుంటున్నా. ఇది అరవింద్ గారు ఒక్కసారి చెక్ చేసుకోవాలి, ఒక్కసారి పెద్ద అయినా ఒక్కసారి ఆలోచించి చెక్ చేయాలి. ఎందుకంటే నాకు ఎందుకో అనుమానం ఉంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఒక సెక్యూరిటీ గార్డుగా ఉండి ఒక హీరోయిన్లకు బాడీ గార్డుగా ఉన్న వాళ్ళు కూడా నిర్మాతలు చేసిన ఘనత అరవింద్ గారికి ఉంది.
అరవింద్ గారు
అలాంటి వాళ్ళు ఈ ram charan గారికి, బన్నీ గారికి, లేకపోతే pawankalyan గారికి ఈ గ్రూప్స్లో రెండు గ్రూపులుగా ఈ రెండు సంవత్సరాల నుంచి అల్లు ఫ్యాన్స్ అని ఇవన్నీ కూడా రూమర్సా కరెక్టా నాకు కూడా తెలియదు, కానీ ఇది ఏదో జరుగుతుంది, ఇంటర్నల్గా జరుగుతుందని మాత్రం నాకు తెలుసు.
అని అనుమానం.
ఆ ఇంటర్నల్గా జరుగుతున్న దానికి మరి అది ఇక్కడ బీజం వేసిందా, లేకపోతే దీనికి మళ్ళీ టోటల్గా సోషల్ మీడియాలో అల్లు రామలింగయ్య గారు మనవడు అని ఒక న్యూస్, ఆ ఫేక్ న్యూసా ఏదో తెలియదు, అది పెట్టడం, మళ్ళీ తర్వాత అన్ఫాలో చేయడం సాయిధరమ్ తేజ గారు ఫ్యామిలీ గ్రూప్ నుంచి అంత ఇది డిఫరెంట్ జరిగింది. కానీ ఇది సినిమా ఇండస్ట్రీకి మంచిది కాదు.
రైట్.
ఈ సినిమా ఇండస్ట్రీకి అరవింద్ గారు పూనుకొని దీనికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన బాధ్యత ఉంది. ఈ సోషల్ మీడియాలో ఫ్యాన్స్ వారిని అరికట్టవలసిన బాధ్యత ఉంది. ఇది మొత్తం టోటల్గా సినిమా మీదకి ఎఫెక్ట్లు రావద్దు.
రాకూడదు. రైట్.
ఈ రాజకీయాలు వేరు, సినిమా ఇండస్ట్రీ వేరు.
రైట్.
allu arjun గారు is a pan India star.
Global star and Ram Charan garu, megastar Chiranjeevi garu is pawankalyan garu is different difference.
హ్మ్. Power star.
ఎవరి హోదాలు వాళ్ళకు ఉన్నాయి. ఏది ఏమైనా mega family allu family రెండు కలిసి చక్కగా ఉండాలి, కలిసికట్టుగా ఉండాలి, ఇండస్ట్రీకి బాగుండాలి, ఇండస్ట్రీలో అందరూ అన్నదమ్ములుగా ఉండాలని కోరుకునే వ్యక్తుల్లో మేము ఉంటాం.
హ్మ్.
ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళందరూ బాగుండాలి, మంచి వ్యక్తులు కాబట్టి ఈ మొత్తం ఇండస్ట్రీ నడిపించగలిగే వ్యక్తి అరవింద్ గారు అయితే మొత్తం టోటల్గా మొత్తం ఇండస్ట్రీని కూడా మంచిగా చూడాలనుకున్న ఆలోచనలో pawankalyan గారు, pawankalyan గారు చిరంజీవి గారు ఉంటారు కాబట్టి ఆ కుటుంబాలు రెండు కలిసి ఉండాలి, బాగుండాలని కోరుకుంటూ ఫ్యాన్స్ కూడా రెండుగా విడిపోకూడదు అనేది మా బాధ.
హ్మ్.
అంతకన్నా ఇంక వేరేది ఏం లేదు.
సరే.